బామర బంగారి బొమ్మ నీవు చిన్నబోయిన కారణమా, బామర బంగారి బొమ్మ
నీవు చిన్నవైన కారణమా బమర బంగారి బొమ్మ.
నీవు చిన్నబోయిన కారణమా, బామర బంగారి బొమ్మ.
నీవు చిన్నవైన కారణమా బమర బంగారు బొమ్మ.
చిన్నపోయావెందుకు?
ఎందుకంటే నువ్వు ఉద్యోగానికి పోతావు, ఈ ఇంటిలో ముగ్గురం ఉన్నాం కాబట్టి ఎవరికే పని చెప్పిపోతానో అని కొద్దిగా బాధ బాధ రంది.
అవును, ఆ అవునా?
అవును, రంది పెద్ద రంది పడ్డది ఇప్పుడు.
ఓహో, భార్య అడుగుతున్నది
ఆ
అవును.
చిన్నపోయినావు ఎందుకంటే ఇంటి లోపల నేనున్నాను, నువ్వు అనగా రాజవేళ పోతున్నావు సుమ్మా.
ఆ ఆ ఆ
భార్య ఏమడుగుతుందిరా?
ఆ
నేను చెప్తే కదా ముల్లే ముల్లే అడుగుతుంది, ముల్లే
జేబు.
అయినా భార్య జేబు చూస్తాది కానీ
జేబుతుంది అంతే.
ఆ
భర్తలుడు మనగా రాజమేళ పోయినా, లేకుంటే అంగడికే పోయినా,
ఆ ఆ
అవును.
సంతకే పోయినా, కొట్టుకాడికి పోయినా నా భర్త నాకేం తెస్తాడు?
ఆ ఆ
అవును.
ఏదో మరిగా మెడలో గొలుసే తెస్తాడు,
ఆ
మరి చెవులకు మరిగా బుట్టాలే తెస్తాడు,
ఆ
అవునా?
కాళ్లకు పట్టీలే తెస్తాడు, పట్టు చీరే తెస్తాడు అని భార్య మతిలో ఉంటాదిరా.
ఆ ఆ ఆ
లేదయ్యా, అన్నిటికైనా మల్లెపూలకు బాగా పోస్తారు ఆడపిల్లలు కదా.
ఆ ఆ ఆ
అవునా? నగలు, ఆభరణములు, చీరలు, రవకలు,
ఆ
అవును,
ఈ మల్లె పుష్పాలు కూడా.
ఆ
పువ్వులు ఎందుకురా పుష్పాలు?
మాట మరవకుండా తీసుకుంటారు అవి.
ఒరే మూర్ఖుడా, ఆ పువ్వు పుట్టేది ఎందుకొరకురా?
ఆ ఆ
ఎందుకు
ఆడవారి కొప్పులకు చేరటము కాదు,
ఆ
ఎలా
ఆ సూదితో దాన్ని
అల్లి
మళ్ళీ
సూదితో పుష్పాన్ని గుచ్చి
ఆ ఆ
గుచ్చి
దారముతో రిగిలి దారంతో గట్టి కట్టి
ఆ
కట్టి.
ఆ పుష్పం అనుకుంటాది, ఈ మూర్ఖురాలు నా ప్రాణం తీస్తున్నది, నా మెడకు ఉరిపడుతున్నది
ఆ ఆ
అవునా?
అని ఆ పుష్పం అనుకుంటాది.
ఆ ఆ
నేను ఈమె జడలకు పోక ముందుకు నన్ను ఆ పరాత్మని పాదాల చెంత చేర్చు కదా అని దేవుణ్ణి పాదాల చెంత కోరుకుంటాది పుష్పము.
ఆ ఆ
గంత నీతి మంతులు లేరు ఇప్పుడు, పుట్టలే ఇంకా.
ఆ
ఎవరు పుష్పాల?
ఆ
లేదు, పుష్పాలు పుట్టినాయి, మనుషులు పుట్టలే.
అవునా?
ఆ
ఆహా నాయనా, ఈనాటి రోజుల్లో
అవును.
ఆ ఆ
బామా ఓ సుభద్రాదేవి,
అవును.
అవును.
చిన్నదాడి వండదాడి,
చిన్నలాడా వన్నెలాడి వన్నెలాడి చిన్నలాడి వన్నెలాడి
ఆ చిన్నదాడి వండదాడి, చీరగా వండా రౌకగా వండా ఏమి కావాలో చెప్పరాదే,
చీరగావనా రగ్యగావనా ఏది కావనో చెప్పరాదే.
ఆ ఏమి కావలనో చెప్పరా
చెప్పరాదే ఏమి కావాలో చెప్పరాదే బొమ్మ, చెప్పరాదే నవరస బొమ్మ.
చెప్పరాదే నవరాస బొమ్మ. చీర కావన్నా, రవ్క కావన్నా, ఆభరణములు కావన్నా, ఏం కావాలి
ఆ, ఆ, ఆ.
చెప్పు.
నా నాకు ఏం కావాలనంటే కోరుకుంటున్నానండి.
కోరుకో. ఏం కోరుకో
అయ్యో కోరుకుంటున్నాను.
ఏ కోరుకమ్మ
చెప్పండి.
ఏ కోరుకో అమ్మా నారా, కోరుకో అమ్మా నాలే.
డబ్బనా చెప్పనయ్యా, ఎట్టైనా మంచిగా కోరుకో.
దాసి దాసి దానికో ఇక సిగ్గుపడ్డ.
నాకు ఏమి కావాలనంటే చెవికి వరకు చీర కావాలి.
నేను చెప్పలేదా?
అబ్బో ఏం కావాలంట?
నేను చెప్పలేదా? అయిపోయా.
అయిపో. అబ్బో మరి కాదు
నేను చెప్పిందా చెప్పలేదా?
ఏం చెప్పావు?
చెప్పినవు.
ఏమన్నాను? భార్య కోరుకున్నది చీరో రవుకో, మెడలో గొలుసో,
అవును.
పోక పోక పోతాను.
కాలుకు పట్టీలో, అంతే కదా.
అంతే.
మరి కోరుకున్న చీర తెస్తావా ఇప్పుడు నువ్వు?
ఏం చీర కావాలి నీకు?
చెమికి వరకు చీర.
దాసి దాసి, ఈ శమకు వరకు చీరలు ఏ కంపెనీలో దొరుకును తెలుసా?
అబ్బో అది నాకు ఎరికే అయ్యా, నాకు ఎరికే.
చెప్పు.
ఇక్కడ చూసినావు.
చెప్పన్నా? చెప్పుతాను మరి.
చెప్పండి.
నేను ఎక్కడ చూసిందంటే ఇక ఇక్కడి బస్సు ఎక్కాలి, మంచిగా కాడ దిగాలి.
దిగి
అక్కడ గోరీలు దాగున్నా చూసినావా? కొత్త కొత్తగా చూస్తాను, నాకు తెలియదు కానీ ఇంకా మంతిల్లో
మంతిల్లో
మంతిళ్ళు ఎక్కడ?
గోరీలు తురుకోల గోరీలు ఉంటాయి చూసినావా?
ఆ నియమ ఎల్లమ్మ గుడి పక్క పన్నే ఉన్నాయి.
ఆ ఎల్లమ్మ గుడి పక్క అంటుంటాయి. ఆ గోరీల మీద కప్పుతారు కదా, తల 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 మెడతాయి చెంకే వరకుల చీరలు.
బా
ఇక నీకైతే దొరకది. నేను పోతా చెప్పను, ఇవాళ రాలే రాత్రి అంత రాత్రి పోతా నేను.
పోయి తెస్తావు.
పోయి ఆ చీర పట్టుకత్తా, అమ్మకిత్తా, అమ్మ కట్టుకుంటది.
పట్టుకొస్తే
ఈ ఊరి పేరు ఏం పేరు నాకు తెలియదు కదా.
సీతంపల్లె
ఇక సీతంపల్లి అంగడి ఎప్పుడు తాగదావా?
అక్కడ కాలువ కాడ దిగుతుంది.
అక్కడ కాలువ కాడ దిగుతుంది, శుక్రవారం పల్లె కాలువ కాడ.
ఏది శుక్రవారం పల్లె కాలువ కాడ మోరి కాడ దిగితే బస్సు బస్సు దిగుతి శుక్రవారం పల్లె నుంచి అత్తాంటది గొల్లోళ్ళ వాడ పట్టుకొని.
ఆ ఊరు నాకు తెలియదు కదా కొంచెం. ఆ బస్సు దిగుతుంది అక్కడ. ఇక అత్త అంటే గల్లు బిల్లు గల్లు బిల్లు అనుకుంటా. అబ్బో
అబ్బో
లేవు.
గల్లు బిల్లు అనుకుంటే అత్త అంటది. అత్త అంటే ఆమె కట్టుకున్న చెవికి వరకుల చీర, చెవికి చెవికి వరకుల జాకెట, తల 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 మెడతా అంటే ఈ మన లైట్ బుగ్గలకు.
అబ్బో గొల్లల కుక్కలు సావటి కుక్కలు అవి.
ఇక గొల్లోళ్ళ కుక్కలు చిన్నవి అనుకున్నావా?
అబ్బా కురాకుల కుక్కలుండే,
మీద పడి చీరే రెవికే మొత్తం చింపుతాయ్యా అంటారు.
గాజుల కుక్కలుండే.
ఎవరి కుక్కలు నాకు తెలియదు కానీ గొల్లోళ్ళ కుక్కలు అంటారు. ఆ కుక్కలన్నీ మీద పడి చీరే జాకెట్ మొత్తం చింపుతాయ్యా.
సింపి
ఇక అమ్మ చింపితే ఏం చేస్తుంది కదా, ఇక అత్త అంటే దోమంటి వావ్వో దారి పంటి అత్తుంటే ఆ కరెంటు బుగ్గలకు తల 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 మెరిచి ఆ అమ్మ అత్త అంటే మొక్క నోళ్ళు పాపాన పోతారు.
దారిపంటి కరెంటు బుగ్గలకు
అయ్యా నువ్వు ఎదురు ఉండేది కానీ నువ్వు సూతం మొక్కుతావా?
కూడా ఎలా నోరపోయము.
అబ్బో ఏ మూర్ఖుడు.
అమ్మాయి ఒంటి మీద వస్త్రము లేకుంటే దేవత వల్ల వస్తాదిరా?
గుల్లె పోసమ్మ వాళ్ళు వస్తుందయ్యా.
ఛీ మూర్ఖుడా, ఆవిడ భూత వల్ల ఉంటుందిరా నీచుడా.
అవును నిజమే. ఏ లేదు, నాకైతే గట్టిన పడుతుంది.
అవునా?
లలనా కాంతా సిలికల ఉన్న చీర తెత్తనేవో సుభద్ర, మొగ్గల ఉండే రవక తెత్తనే ముద్దుల సుభద్ర.
నీళ్ళ చిలకల వన్నే చీర తెత్తనేమో సుభద్ర, మొగ్గల వన్నే రేఖ తెత్తనే ముద్దుల సుభద్ర.
ఏమేమి తెస్తావో ఇంకేమి తెస్తావో,
తెస్తావో ఇంకేమో తెస్తావో, ఏమేమో తెస్తావో ఇంకేమో తెస్తావో,
ఆ ఏమేమి తెస్తావో ఇంకేమి తెస్తావో,
ఏమేమి తెస్తావో ఇంకేమి తెస్తావో,
ఇంకేమో తెస్తావో, ఏమేమో తెస్తావో ఇంకేమో తెస్తావో.
కాళ్ళకు కడియాల తెత్తనేవో సుభద్ర,
సుభద్ర
నీ చెవులకు బుట్టాలు తెత్తనే ముద్దుల సుభద్ర.
నీళ్ళ కాళ్ళకు కడియాలు తెత్తనేమో సుభద్ర, నీ చెవులకు కమ్మాలు తెత్తనే ముద్దుల సుభద్ర.
చెవులకు కమ్మాలు తెస్తే
ఆవిడ కింది బుట్టాలు దేవా, చెవులకు కమ్మాలు తెస్తే ఆవిడ కింది బుట్టాలు దేవా,
వాడికి బుట్టాలు దేవా,
వాళ్ళకు కడియాలు తెస్తే
ఆవిడ కింది పడగొలుసులు దేవా, కడియాలు తెస్తే ఆవిడ కింది గొలుసులు దేవా.
వాళ్ళకు కడియాలు తెత్తే వాడికి కొలసూలు దేవా,
ఏమేమి తెస్తావో ఇంకేమి తెస్తావో,
ఇంకేమో తెస్తావో, ఏమేమో తెస్తావో, ఇంకేమో తెస్తావో.
ఏమేమి తెస్తావో ఆ నడుమకు వడ్డానం తెస్తావో సుభద్ర, నీ మెడకు నగలేదు తెత్తనే ముద్దుల సుభద్ర.
నీలా నడుముకు వడ్డాలము తెస్తావో సుభద్ర, నీ మెడలో నగిలేసు తెత్తనే ముద్దుల సుభద్ర.
వేస్ట్. ఇప్పుడు తెస్తానన్న సొమ్ములన్నీ పాత మాడలు.
వీళ్ళు బండి ఏం తెచ్చుకున్నారక్క? బైకా బండి
ఇప్పటి ముసలోళ్ళు సుఖ పెట్టుకుంటలేరు, పెట్టుకుంటాను రావా?
అయ్యా అవన్నీ పాత మోడలేట,
పోయడానికి ఏం తెచ్చుకున్నారు?
పాత మాటలు
పాత మోడల్ అవి వద్దు. అమ్మకు ఒక్కటే ఎంచి పెట్టిగా నేను చెప్తాను, బాధపడద్దు నువ్వు.
ఏం కావాలి? ఏమిటిది అది?
ఇక
ఏం లేదు,
ఏంటి అది?
నీకు సుభద్ర గుర్తుండనంటే, సుభద్ర భార్య అని ఎట్ట నీకు తెలవాలంటే, ఎక్కడికి పోయినా, పత్తెరవైనా, మిరపసేనెరవైనా, నాటు ఎట్టవైనా, కలవవైనా సుభద్ర నీకు గుర్తుకు రావాలి.
భార్య అని
ఆ ఉన్న జాడ నీకు తెలవనంటే ఒక్కటి ఐదు కిలోల ముక్కు పుల్ల చేయమ్మ.
అంటే
ఇక బంగారు కాదు, బంగారు ముక్కు పుల్ల దానికి ధర పెడతలేరు ఇప్పుడు.
బంగారుదా? అవునా?
కుక్క మూసుతే గడ పారేసారు.
పెద్దక్కల బంగారం.
బంగారు రామటెంకిల్లా అది ఉత్తరే,
రామటెంకిళ్ళ ముక్కు పున్న పెట్టన్నా, కొతివాల ముక్కుది పెట్టన్నా,
అది ఉత్తరే.
ఇంకేమిటిది?
ఇంకే ముక్కుల
ఐదు కిలోల ఇనుపరాడు,
ఐదు కిలోలు
ఇనుప ముక్కు పుల్ల.
ఇనుపరాడు తీసుకుపోయి అదు అదంటే అదు
రామటెంకి వద్దు, కొతువాలు వద్దు, బంగారం వద్దు, అమ్మ ఐదు కిలోల ఇనుప రాడు.
ఇనుపరాడు తీసుకుపోయి ఏ వస్తుంది అక్కడ ఉంటారు ఆ బయట కమరోళ్ళు, వాళ్ళు కొలివిలో పెడతారు, వాళ్ళు కొడతా అంటారు, ఏ వాళ్ళు వేస్తా అంటారు, వాళ్ళు పడతా అంటారు.
అరే ముక్కాస్తాదిరా.
ఏ ఆడ మంచిగా చూడ చక్కర ముక్కులు చేయి తీసుకొచ్చి అమ్మ ముక్కు పెట్టిగా ఇక ఏ ముక్కు వస్తుంది, ముక్కు ఏం కాదు, సగం తెగిన మంచిగా మూడు మూడు తాగుతుంది, పంది ముట్ట తాగినట్టు.
ముక్కు ఆస్తుందా? మూడు మూడు. అవునా?
ఇక తాగితే ఇక పోతాడ సుభద్ర పత్తి చెట్ల వాడి
వా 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 వా.
ఎక్కడికి?
పోతా అంటే దుక్కి దున్నకున్నా మంచిదే.
ఆ,
సుభద్ర గుర్తు నీకు జాడ తెలవనంటే ఆ గుర్తు జాడ పట్టుకుని దున్నిన జాడ పట్టుకుని పోయినాం అనుకో, ఎక్కడున్నావు సుభద్ర అంటే గానే ఉంటది.
అవునా సుభద్ర,
అది మంచిదిగా.
ఆ.
ఆ ఐదు కిలోలున్న ఇనుపరాడట ధరించు.
సుభ
వద్దండి, ఈ ఉన్న ఉన్న ముక్కు నాట చాలు, ఇది చిన్నగా ఇది చాలు,
అమ్మ కుదరదట అది.
అవునా?
అది వద్దండి.
అయ్యో ఎంత మోసం మూత.
ఏమండి అది వద్దు, కానీ నాకు కొత్త డిజైన్ కావాలి,
ఓహో, ఏమిటి అవి?
సొమ్ములు కొత్త నగలు కావాలి, కొత్త డిజైన్ కావాలి.
కొత్త నగలు.
ఏసుంటి నగలు అంటే అవి అతుకులు అతుకులు ఉన్నా మంచిదే.
ఓహో, నువ్వు ధరించిన నగలన్నమాట.
నువ్వు తెచ్చే నగలు నేను పెట్టుకునేటి.
వెయ్యి రూపాయలు పోయినా మంచిదే, కానీ పూసవెర్లు అమ్మే మాలు కావాలంటావు.
వెయ్యి రూపాయలు కాదండి అవన్నా.
వెయ్యి రూపాయలకి వస్తాయి మరి అవి. బంగారం కావాలి.